శాఖ మాత్యులు మరియు అన్ని మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మొదట పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మూడు నెలల బకాయితో ఇస్తుండగా జిల్లాలో నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు ఆ, విలువైన పెన్షన్స్ని ఈరోజు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతోంది. రెండు లక్షల ఎనభై ఏడు వేల మందికి పెన్షన్ ఇస్తున్నాము. శ్రీకాకుళం, నెల్లూరు జిల్లా తర్వాత మనదే ఇరవై ఆరు జిల్లాలో అతి ఎక్కువ పెన్షన్ ఉన్నటువంటి జిల్లా ఇది. క్యాష్ విత్డ్రావల్ కూడా కంప్లీట్గా సాటర్డే చేయటం జరిగింది. ఈసారి మనకు వాలంటీర్లు లేకపోవటం వలన ప్రభుత్వ అధికారులనే మండల స్థాయి మరియు గ్రామ స్థాయి అధికారుల్ని యాభై ఇంటికి ఒకటి మనము క్లస్టర్ మ్యాపింగ్ చేసి వాళ్ళని గ్రామ సభ మరియు వార్డు సభ కూడా చేయమని చెప్పాం. అంటే రేపు మీ ఇంటికి వచ్చి వీళ్ళు ఇస్తారనేది ఇప్పటిదాకా సజావుగా జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై శాతం పెన్షన్ కంప్లీట్ అయింది. సాయంత్రం లోపల వంద శాతం చేయగలుగుతామని, దీన్ని రిసీవ్ చేసుకోవడానికి దయచేసి అందరూ కూడా ఇంటి దగ్గర ఉండాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.